friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ అసలు బియ్య పిండి, శనగపిండి ఏమీ లేకుండా చాలా హెల్తీగా షుగర్ పేషెంట్స్ నుంచి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా తినేటువంటి జొన్న మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, ఈ మురుకుల్ని ఎలా వేపుకుంటే టేస్టీగాను ఉండడంతో పాటుగా ఆయిల్ పీల్చకుండా ఉంటాయి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్ మినపప్పును వేసుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మినపప్పు అన్నది చేత్తో తాకితే పట్టుకోగలిగే అంత వేడి వచ్చే అంతవరకు వేపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం వేపు పెట్టుకున్నటువంటి మినపప్పును వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక వెడల్పాటి ప్లేటును తీసుకొని దానిలో జల్లెడ పెట్టుకొని మనం పౌడర్ చేసుకున్నటువంటి మినప్పప్పు పౌడర్ని 4 కప్పుల జొన్న పిండి అండి. ఇది నేను బయట మార్కెట్లో తీసుకున్నదే, అన్ని సూపర్ మార్కెట్లోనే దొరుకుతుందన్నమాట. దీన్ని కూడా వేసుకొని మొత్తం అన్నిటిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత కొంచెం బరకగా కానీ డస్ట్ అన్నది ఉంటే ఒక ప్లేట్లో తీసేసేయాలి. ఇలా తీసింది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఎక్కువ రాలేదు కాబట్టి బరకదనం అన్నది తీసేసాను. ఇన్ కేస్ మీకు ఎక్కువ వచ్చిందనుకోండి, మళ్ళీ దీన్ని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి పెద్ద టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకున్నానండి. నువ్వులు అన్నది
మీ ఇష్టానికి అనుగుణంగా తీసుకోవచ్చండి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం. కారం అన్నది నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి బాగా కాగపెట్టినటువంటి ఆయిల్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా ఉండలా చుడితే చూడండి చక్కగా ఉండలా వచ్చింది కదా, విడిపోవట్లేదు కదా. ఆయిల్ అనేది ఈ పిండికి బాగా పట్టింది కదా. ఇలా రావటం వల్ల మనకి మురుకులు అన్నవి గుల్లగా వస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత కొంచెం పిండిని పక్కకు తీసుకొని దీనిలోకి కొంచెం కొంచెం చల్లనీళ్ళే వేసుకుంటున్నానండి, వేడి నీళ్ళు కాదు. వేసుకుని ఇది పిండి ముద్దలాగా చక్కగా కలుపుకోవాలి. అంతేకాదండి, ఇక్కడ పిండి ముద్ద అనేది మీరు ఎంతలా మర్దన చేస్తే అంత చక్కగా మురుకులు అన్నవి గుల్లగా వస్తాయన్నమాట.
అంతేకాదండి, ఈ పిండి అన్నది చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత మురుకులను ఒత్తుకోవడానికి మురుకుల మోల్డ్కి ఇలా స్టార్ బిళ్ళ ఉన్నటువంటి ప్లేట్ని పెట్టుకున్నాను.
మురుకులు మౌళ్ళకి లోపల కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని దానికి సరిపడా పిండి అంతా ఫిలప్ చేసుకొని మౌల్డ్ క్యాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మీకు ఇష్టమైన సైజులోనే మురుకుల్ని ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న వెంటనే ఫ్లిప్ చేసుకోవద్దు. ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత ఈ ఆయిల్లో ఉండేటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ కొంచెం తగ్గుతాయండి. ఇలా తగ్గిన తర్వాత ఫ్లిప్ చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మురుకులు అన్నవి విరిగిపోవన్నమాట. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మురుకులు అనేవి చక్కగా వేగిన తర్వాత ఫ్లేమ్ అన్నది హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ మురుకుల్ని ఒక్క నిమిషం వేపుకోండి. ఇలా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవటమే. ఇలా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి చూడండి మురుకులు పైన క్రిస్పీగా ఉంటాయి, లోపలేమో కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అలా రాకుండా ఉంటుంది. అంతేకాదు ఆయిల్ కూడా పీల్చదనమాట. ఇలా మనం కలుపుకున్న పిండిని అంతాను మురుకులను ఒత్తుకోవటమేనండి. అంతేకాదండి, ఇలా
బౌల్లోకి పిండి అనేది ఫిలప్ చేసుకోగా కొంచెం పిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి, అది గాలికి వదిలేస్తే డ్రై అయిపోతుంది. అప్పుడు మురుకులు అనేవి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. అందుకని అది ప్లేట్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మురుకులు ఒత్తుకునేటప్పుడు పిండిని సాఫ్ట్ చేసుకొని మురుకుల్ని ఒత్తుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మురుకులు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అంతేనండి, శనగపిండి బియ్యపిండి ఏమీ లేకుండా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో టేస్టీగా తినేటువంటి హెల్దీ స్నాక్స్ రెడీ. ఒక్కసారి ఈ మురుకుల్ని ఇలా ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.